నేను చాలా సందర్భాల్లో చాలామంది తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారికి దగ్గరగా పనిచేసిన వాళ్ళు వివిధ ఇంటర్వ్యూల్లో వివిధ వేదికల మీద మాట్లాడుతూ ఉంటే విన్నాను నేను చాలాసార్లు. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మాట్లాడితే దానికి ఎదురు చెప్పే పరిస్థితి కూడా ఉండదు, ఎదురు మాట్లాడే పరిస్థితి కూడా ఉండదు అని. కానీ ఈ ఐదున్నర నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కనుక పరిశీలిస్తే అది పూర్తిగా తలకిందులైనట్లుగా కనిపిస్తూ ఉంది. కారణం, ఈ ఫైవ్ అండ్ హాఫ్ మంత్స్లో చూడండి, పైన సీఎం గారేమో ఇసుక విషయంలో వేలు పెట్టకండి, చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి అంటారు. ఇక్కడ నాయకులేమో విచ్చల విడిగా ఇసుకను వాళ్ళకు నచ్చినట్లు దోచుకుంటున్నారు, సొమ్ము చేసుకుంటున్నారు. లిక్కర్ విషయాల్లో చెడ్డ పేరు వస్తున్నాయి, మీరందరూ వేలు పెట్టకండి అన్నారు. వేలు కాదు, కాళ్ళు కాదు, తలకాయ దూసేశారు. మొత్తం అంతా కనుక విచ్చలవిడితనం ఏ స్థాయిలో ఉందో కింది వరకు ఉన్న బెల్ట్ షాపులను అడిగినా చెబుతారు, మీ ఇంటికే లిక్కర్ సరఫరా చేయబడును అనే ఫ్లెక్స్లో సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నా కూడా నంబర్లతో సహా పెట్టి మనకు అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారు తన మాట, వాళ్ళ నాయకులు చంద్రబాబు గారి మాట ఎంతవరకు వింటున్నారు, ఎవ్వరు పట్టించుకోవట్లేదు. చాలా సందర్భాల్లో కంపెనీల నుంచి, పారిశ్రామికవేత్తల నుంచి వాళ్ళ పార్టీ నాయకులు డబ్బు డిమాండ్ చేస్తూ ఉన్నారు అని ఆ విషయంలో కూడా సీరియస్గా వార్న్ చేసి ఉన్నారు. అంతెందుకు, జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారిని పిలిచి అదే చంద్రబాబు నాయుడు గారు ఇంత ముందే చెప్పి ఉన్నారు, వ్యాపారవేత్తల దగ్గర, పారిశ్రామికవేత్తల దగ్గర, కంపెనీల దగ్గర డబ్బు అడగడం ఏంటి, చెడ్డ పేరు వస్తుంది, వేలు పెట్టకండి అని. కానీ ఏమైంది, ఏకంగా ఆదాని ఆదానికి సంబంధించినటువంటి ఆ మనుషుల మీద, ఆ కంపెనీ మీద దాడికి వాళ్ళగా పంప్ స్టోరేజ్ పవర్ ప్లాంట్ పెడుతూ ఉంటే వెళ్ళి ఆ క్యాంప్ ఆఫీస్ మీద దాడి చేశారు, యంత్రాలు ధ్వంసం చేశారు, ఏకంగా రాళ్ల దాడినే చేశారు. అంతెందుకు, అదే బీజేపీ ఎంపీ సీఎం రమేష్ ఉన్నారు. సీఎం రమేష్కి సంబంధించినటువంటి కంపెనీ వాళ్ళ మీద కూడా వాళ్ళ మీద కూడా ఈ ఆదినారాయణ రెడ్డి గారు వాళ్ళ మనుషులు బెదిరింపులకు దిగారని చెప్పి తెలుగుదేశం పార్టీ పత్రికలోని పతాక శీర్షికలో వస్తూ ఉన్నాయి. అంటే ఏంటి, చంద్రబాబు నాయుడు గారు చెబుతూ ఉంటే ఎవ్వరూ కూడా కేర్ చేయట్లే, పట్టించుకోవడం లేదు. ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎందుకలా అంటే మనకు దొరికే ఆన్సర్లు ఒకటి రెండు కనిపిస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అంటే జమిలి ఎన్నికలు వస్తే ఇరవై ఏడు వరకు, జమిలి ఎన్నికలు రాకపోతే ఇరవై తొమ్మిది వరకు, లేదు అంటే ఆ లోపైన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి డెఫినెట్లీ ఇన్ కార్డ్ పడవచ్చు తన ఏజ్ పరంగా ప్రకారం చూసుకున్నా. నెక్స్ట్ నారా లోకేష్ గారి నాయకత్వ బాధ్యతల్లోకి దాదాపు రావడం కన్ఫర్మ్. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పార్టీలో మనం ఉంటామా, భవిష్యత్తులో ఉండమా? ఎటు చ చంద్రబాబు గారి లీడర్షిప్ కంటిన్యూ కాదు, మరి నెక్స్ట్ నారా లోకేష్ లీడర్షిప్ వస్తుంది, ఎట్లా ఉంటుందో ఏంటో తెలియదు. సో ఇప్పుడు మనం చూడాల్సింది ఈ పార్టీలో ఉంటామా ఉండమా ఇది కాదు. అధికారం ఉంది, వీలైనంత వరకు డబ్బులు కనుక వెనకేసుకొని సంపాదిస్తే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి వెళ్ళిపోవచ్చు. రాష్ట్ర స్థాయిలో అధికారంలో ఉన్న పార్టీకి కావచ్చు, జాతీయ స్థాయిలో అధికారంలో ఉన్న పార్టీలోకి కావచ్చు, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు చంద్రబాబు గారి మాట విని మనం మడిగచ్చుకొని కూర్చుంటే ఆ తర్వాత చంద్రబాబు గారి లీడర్షిప్ ఉండదు. ఒకవేళ టీడీపీ ఉంటుందా కంటిన్యూ అవుతుందా కదా పక్కన పెడితే అధికారంలో టీడీపీ కంటిన్యూ అయినా నారా లోకేష్ లీడర్షిప్ వస్తుంది. అంటే చంద్రబాబు గారి లీడర్షిప్ ఇంకా ఏ స్థాయి ఏజ్ అయింది కదా సార్కి, సో ఏ స్థాయిలోనూ ఉండదు. అందుకని ఇక ఆయన మాట ఎవరు కేర్ చేయడం లేదా, పట్టించుకోవడం లేదా, ఇక ఆ లీడర్షిప్కి విలువ లేనట్లేనా? ఇవన్నీ అనుమానాలు ఖచ్చితంగా టీడీపీ శ్రేణుల నుంచి వస్తూ ఉన్నాయి. టీడీపీ శ్రేణుల నుంచి వస్తున్నాయి అబ్బాయి అనుమానాలన్నీ. మరి ఎవరూ వినట్లే. అదిగో చంద్రబాబు సార్ చెప్పారు అని చెప్పి విన్న నాయకుడు ఎవరు ఆపిన పని ఏంటో చూపెట్టండి. ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారేనా అంతే. ఈరోజు జరిగిన సంఘటన తాజాగా నిన్న ఈరోజు, డబ్బు ఉంటే తర్వాత సంగతి, డబ్బు లేకుండా రాజకీయాలు చేయలేము అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చేసినట్టున్నారు. ఒకవేళ ఇప్పుడు చెప్పారని విని తర్వాత అధికారంలో లేకుండా చంద్రబాబు గారి లీడర్షిప్ ఉండదు, మరి మేము ఆయన ఎటు చెల్లకుండా పోతామని చెప్పి ఆయన ఎంతనా చెప్పుకొని అధికారాన్ని అడ్డు పెట్టుకొని మనం మాత్రం ఖచ్చితంగా చేసేది చేసుకుంటూ పోవాలి. అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి మన మీద ఏమి కేసులు పెట్టి అరెస్టులు చేయరు, ఏమి విచారణలు జరగవు. ఆ వార్నింగ్లు ఇస్తూ ఉంటారు, వాళ్ళ వార్నింగ్లు వాళ్ళవి, మన బెదిరింపులు మనవి. చేసుకుంటూ పోదాం, వసూలు చేసుకుంటూ పోదాం, దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకుందాం అని చెప్పి ఈ ఫిలాసఫీతోటే ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు విచ్చల విడిగా డబ్బు సంపాదన మీద దృష్టి పెట్టారు అని చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇవన్నీ ఆపకపోతే తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు గారి లీడర్షిప్కు చాలా నెగటివ్ మార్క్స్. ఇవన్నీ ఆపుదామంటే ఆయన లీడర్షిప్ ఏమో ఎవరు ఇక్కడ వినే పరిస్థితి లేదు, ఇప్పుడు వినట్లేదు కదా. మరి చంద్రబాబు గారు సీరియస్గా కొన్ని నిర్ణయాలు కనుక తీసుకొని ఒకరిద్దరి మీదైనా కనుక అమలు చేస్తే అప్పుడైనా ఓవరాల్గా వాళ్ళ రాష్ట్ర నాయకత్వం ఆయన చేతుల్లోకి వచ్చి కంట్రోల్లోకి వస్తారేమో చూడాలి మరి.